హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 24వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఆఫీస్కి వెళ్ళేసరికి లేట్ అయింది ప్రణయకి. తనని ప్రేమ అంటూ వేధిస్తున్న కుమార్ ప్రణయ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రణయ లీవ్ పెట్టింది అని తెలియడంతో తన పనిలో తను ఉన్నాడు. ప్రణయ రాగానే లీవు అని వచ్చిందే లేటుగా అని అనుకున్నాడు. నేరుగా ప్రణయ దగ్గరికి వెళ్ళి, లీవ్ అన్నారు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావేంటి? ఎలాగో లీవ్ పెట్టావు కదా, వేస్ట్ చేయడం ఎందుకు, మనిద్దరం బయటికి వెళ్దామా అని అన్నాడు కుమార్ ప్రణయతో. పిచ్చి పిచ్చిగా ఉందా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు నా వెంట పడొద్దు అని అంటూ విసుగ్గా వెళ్ళి తన క్యాబిన్ దగ్గర కూర్చుంది ప్రణయ. తన భవిష్యత్తు ఏంటో తనకి అర్థం కావడం లేదు. ఒకవైపు రాకేష్ ఇచ్చిన 6 నెలల సమయం ముగియడానికి దగ్గర పడుతుంది. ఇంకోవైపు సమస్య పెద్దది అయింది. తల్లిదండ్రులను ఒప్పించలేదు, ప్రణవ్తో బయటికి వెళ్ళలేదు. ఏం చేయాలో అర్థం కాక తలపై చేతులు పెట్టుకుని వస్తున్న కన్నీటిని దాచడానికి కళ్ళు మూసుకుని కూర్చుంది ప్రణయ. ప్రణయను అలా చూసిన కుమార్ దగ్గరగా వచ్చి, తలనొప్పినా జండుబాం తీసుకురమ్మంటావా లేదా టాబ్లెట్ తీసుకురానా అని అడిగాడు. నువ్వు నాతో మాట్లాడడం మానే, అప్పుడే అది తగ్గిపోతుంది అని చాలా గట్టిగా అరిచింది ప్రణయ. ఆ మాట ఆఫీస్ అంతా ప్రతిధ్వనించింది. అందరూ పని ఆపి వారి వైపు చూశారు. కుమార్ అవమాన భారంతో వెళ్ళి తన క్యాబిన్లో కూర్చున్నాడు. అందంగా ఉన్నానని పొగరు కదా నీకు, వెంట పడుతున్నానని రోజురోజుకి ఎంత అలుసు అయిపోతున్నాను. ఏ రోజుకైనా నీకు నేనేంటో చూపిస్తాను. ఏం చేసైనా సరే నిన్ను నా సొంతం చేసుకుంటాను, చూస్తూ ఉండు అని అనుకున్నాడు కుమార్. తనను పట్టించుకోకుండా వెళ్ళిపోయాక గదిలోకి వెళ్ళింది వసుధ. తమ్ముడు కుమార్కి ఫోన్ చేసింది. ఫోన్ ఎత్తలేదు కుమార్. 2-3 సార్లు ఫోన్ చేసినా ఎత్తకపోవడంతో ప్రణవికి ఫోన్ చేసింది వసుధ. ఈవిడేంటి నాకు ఫోన్ చేస్తుంది అనుకొని ఫోన్ తీసింది ప్రణవి.
ఒక్కసారి మీ నాన్నకు ఫోన్ ఇవ్వు అని అంది వసుధ ప్రణవితో. నాన్న ఫోన్ ఉంది కదా అత్త, ఆయనకే చేయలేకపోయావా అంది ప్రణవి. ఆ విషయం నాకు తెలియకనా, మీ నాన్న ఫోన్ ఎత్తడం లేదు, అందుకే నీకు చేశాను అని విసుక్కుంది వసుధ. అవునా, నేను చేపిస్తా ఉండు అంటూ కట్ చేసింది ప్రణవి. తండ్రి దగ్గరికి వెళ్ళి అత్త ఫోన్ చేస్తుంటే ఎందుకు ఎత్తడం లేదు నాన్న నువ్వు అని అంది ప్రణవి. ఆ విషయం నీకు ఎలా తెలుసు అన్నాడు కుమార్. నువ్వు ఎత్తడం లేదని నాకు ఫోన్ చేసి ఫోన్ నీకు ఇవ్వమంది అత్త. ఇప్పుడు నాకు ఫోన్తో పని ఉంది, నీకు ఇచ్చి మీరు గంట సేపు మాట్లాడుకుంటూ ఉంటే ఎదురు చూస్తూ ఉండలేను. ఆ ఫోన్ ఏదో నీ ఫోన్ నుండి చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయింది ప్రణవి. ఇన్నిసార్లు చేస్తుందంటే ఏదో ముఖ్యమైన విషయమే అయి ఉంటుంది అనుకుని ఫోన్ చేశాడు అక్కకి కుమార్. ఎన్నిసార్లు చేయాలిరా, ఎందుకు ఫోన్ ఎత్తడం లేదు అని అంది వసుధ ఫోన్ ఎత్తగానే కుమార్తో. ఇంకా ఏముంది అక్క మాట్లాడడానికి, వాడు అంత స్పష్టంగా చెప్పాక కూడా అని అన్నాడు కుమార్ నిష్ఠూరంగా. నీకు మళ్ళీ చెప్తున్నాను, నేను ఏం చేసినా సరే ప్రణవినే నా ఇంటి కోడలిగా చేసుకుంటాను. ఇలాంటి సమయంలో నువ్వు నాకు తోడు ఉండాల్సింది పోయి నన్ను ఒంటరిగా చేస్తే నేను ఎలా అడుగులు వేయాలో ఎలా తెలుస్తుంది? ఇంటికి ఎలాగో రాను అన్నావు, కనీసం ఫోన్లో అయినా కాంటాక్ట్లో ఉండి నాకు కొంచెం సలహాలు ఇస్తూ ఉండు. మీ బావ సంపాదించిన ఇంత ఆస్తిని ఎవరో అనామకురాలు వచ్చి అనుభవిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుందామా? అలాగే ప్రణవికి పెళ్లి చేసినా కూడా ఎలాంటి వాడు వస్తాడో తెలియదు. బంగారం లాంటి మన వాణ్ణి చేజార్చుకుని ఎక్కడెక్కడో వెతకడం మనకు అవసరమంటావా? ఏం చేసైనా సరే వాడు మన చేతి నుండి జారిపోకుండా చూసుకోవాలి. పిల్లలిద్దరికీ పెళ్లి చేసి వారిద్దరూ ఎప్పుడూ మన కళ్ళ ముందు ఉండేలా చూసుకోవాలి. బయట సంబంధం చేసుకుంటే వాడు నాకు దూరమైపోతాడు అన్న భయం కూడా నాలో ఉంది.
ప్రతి కష్టంలో నాకు తోడుగా ఉన్నావు. ఇప్పుడు కూడా అలాగే తోడుగా ఉండి ఈ సమస్య నుండి గట్టెక్కుదాం. ఇద్దరం విడివిడిగా ఉండి ఇలా ఎడముఖం పెడముఖంగా ఉంటే ఏమీ చేయలేము అని అంది వసుధ కుమార్తో. వసుధ చెప్పిన ప్రతి మాట నిజమే అనిపించింది కుమార్కి. దానితో సరే అక్క, వాడు పెళ్ళికి ఒప్పుకునే వరకు నేను ఇంటికి రాను, కానీ నీతో మాట్లాడుతూనే ఉంటాను. ఏం చేద్దామో చెప్పు అని అన్నాడు కుమార్. నువ్వే చెప్పాలి. ఈరోజు వాడు ఆ పిల్లని ఇంటికి తీసుకువచ్చాడు. పిల్ల చూస్తే నిజంగానే మేలిమి బంగారంలా ఉంది. చూడగానే కంటికి నాకే నచ్చేసింది. అలాంటిది వాడు పట్టుపట్టడంలో తప్పేముంది? వయసులో ఉన్నాడు, బంగారంలా ఉన్న పిల్ల చనువు ఇచ్చింది, ఎవరు మాత్రం వదులుకుంటారు అని అంది వసుధ. అంటే ఏంటి, ఇప్పుడు నా కూతురు కంటే ఆ పిల్ల బాగుంది అని చెప్తున్నావా? ఉక్రోషంగా అన్నాడు కుమార్. అరే మూర్ఖుడా, నిజం చెప్తున్నా, ప్రతిదానికి ఫీల్ అవ్వకు. ఇంటి దాకా తీసుకొచ్చాడు అంటే రేపు నాకు చెప్పకుండా ఎక్కడికైనా తీసుకువెళ్ళి పెళ్లి చేసుకుంటే అప్పుడు నేను ఏమీ చేయలేను. ఈలోపే మనం ఏదో ఒకటి చేయాలి. నాకు ఏం చేయాలో తోచక నీకు ఫోన్ చేశాను. ఆ పిల్ల ఎలాగైనా ఉండని, నాకు అనవసరం. నా మేనకోడలే నా ఇంటి కోడలు కావాలి. దానికి ఏం చేయాలో నువ్వు చెప్పు అని అంది వసుధ కుమార్తో. తన అక్క అంతగా సపోర్ట్ ఇస్తుండడంతో ఇక ఎలాంటి భయం లేదు అనుకున్నాడు కుమార్. వెంటనే ఒక పాచిక పన్ని అది అమలు చేయమని అక్కకు చెప్పాడు కుమార్. కుమార్ చెప్పింది చాలా నచ్చింది వసుధకి. వెంటనే తన ప్రణాళికను అమలులోకి తేవాలని అనుకుంది. కొడుకుతో మాట్లాడను అని శపథం చేసిన వసుధ రాత్రి భోజనం కోసం ప్రణవ్ని పిలిచింది. రాత్రే ఇంకెప్పుడూ నీతో మాట్లాడను అన్న తల్లి ఇప్పుడు భోజనానికి పిలుస్తుండడంతో చాలా ఆనందం వేసింది ప్రణవ్కి. అమ్మ మనసు మార్చుకుంది అనుకుంటా. ప్రణయ్ను చూస్తే ఎవరైనా మనసు మార్చుకోకుండా ఉంటారా? తనను ఇంటికి పిలిపించడం మంచి పని అయింది. అమ్మ మనసు మార్చుకుంది కాబట్టి ఇప్పుడు నాతో మాట్లాడుతుంది అనుకుని సంబరపడ్డాడు తల్లి పిలవగానే ప్రణవ్.
వెంటనే వెళ్ళి భోజనానికి కూర్చుని, అమ్మా నువ్వు కూడా కూర్చో, ఇద్దరం కూర్చుని తిందాం అని అన్నాడు. ఇద్దరం కలిసి భోజనం చేస్తూ ఉన్నారు. నీకు నా మీద కోపం పోయిందా అమ్మా అని అడిగాడు ప్రణవ్ వసుధని. నీ మీద నాకు కోపం ఎందుకు ఉంటుందిరా, జరిగిన దాంట్లో నీ తప్పు ఏమీ లేదు అంది వసుధ. అంటే నువ్వు ఒప్పుకుంటున్నావా అని సంతోషంగా అడిగాడు ప్రణవ్. ఆ అమ్మాయిని మన ఇంటికి తీసుకువచ్చావు, బాగానే ఉంది. ఒక్కసారి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి అంతా చూసి వస్తాను అంది వసుధ. అమ్మా అంత పని మాత్రం చేయొద్దు అని అన్నాడు కంగారుగా ప్రణవ్. ఏ ఎందుకురా అని అంది వసుధ. వాళ్ళింట్లో ఈ పెళ్ళి ఇష్టం లేదు, ప్రణయకు ఆల్రెడీ వేరే సంబంధం చూశారు అన్నాడు ప్రణవ్. ఆ మాట చెప్పగానే చాలా సంతోషంగా అనిపించింది వసుధకి. కానీ బయటికి అదేమీ కనిపించకుండా, మరి మీరు పెళ్లి చేసుకుంటాము అని ఎలా అంటున్నారురా అని అడిగింది వసుధ. ఎలాగైనా ఒప్పిస్తా అమ్మా, కానీ ఇప్పుడే నువ్వు వెళ్తే అసలుకే మోసం వచ్చే అవకాశం ఉంది అన్నాడు ప్రణవ్. నా వల్ల ఏ ఇబ్బంది రాకుండా నేను చూసుకుంటా కదా, నువ్వు ఒక్కసారి ఆ అమ్మాయి అడ్రస్ నాకు చెప్పు అంది వసుధ. అమ్మా నిన్ను నమ్మొచ్చా అన్నాడు ప్రణవ్. అమ్మనురా, ఎప్పుడైనా నేను నీ సంతోషం గురించి ఆలోచిస్తాను. ఏం చేస్తే నువ్వు జీవితాంతం సంతోషంగా ఉంటావో అదే చేస్తాను. ఒకసారి అడ్రస్ చెప్పు, నేనేమి మీ విషయం గురించి మాట్లాడను, ఊరికే వెళ్ళి వాళ్ళ ఇంటిని చూసి వస్తాను. కావాలంటే ప్రణయకి ముందే నువ్వు ఈ విషయం గురించి చెప్పు అని నమ్మబలికింది వసుధ ప్రణవ్ని. వసుధ మాటల్ని నమ్మేశాడు ప్రణవ్. ప్రణయ చిరునామాను తల్లికి ఇచ్చాడు. కొనసాగుతుంది. ఇప్పుడు వసుధ ఏం చేస్తుంది? ప్రణయ వాళ్ళ ఇంటికి వెళ్తుందా? ఏం జరుగుతుందో మరో భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.